Hello friends, welcome to Latha's kitchen. ఈరోజు వీడియోలో హెల్దీ అండ్ టేస్టీ అయిన పల్లి నువ్వుల చిక్కీని మనం బయట షాప్లో కొన్నట్టుగానే క్రంచీగా ఉండి తింటున్నప్పుడు పంటికి అంటుకోకుండా ఉండాలంటే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. నేను చూపించబోయే కొలతలతో పల్లి నువ్వుల పట్టిని ప్రిపేర్ చేశారంటే ఇలా క్రంచీగా ఉండి కరకరలాడుతూ టేస్టీగా ఉంటుంది. ఐరన్ ఇంకా కాల్షియం పుష్కలంగా ఉండే ఈ పల్లి నువ్వుల చిక్కీని మెచ్యూర్ అయిన అమ్మాయిలకు రోజు ఒకటి పెడితే ఆరోగ్యానికి చాలా మంచిదండి. హెల్దీ అండ్ టేస్టీ అయిన క్రంచీ నువ్వుల పల్లి చిక్కీని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి 2 కప్పుల పల్లీలను తీసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి పల్లీలను కలుపుతూ నిదానంగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలను లో ఫ్లేమ్లోనే నిదానంగా ఫ్రై చేసుకుంటే పల్లీలు లోపల వరకు ఫ్రై అయ్యి టేస్ట్ చాలా బాగుంటుందండి. పల్లీలను నిదానంగా చక్కగా ఫ్రై చేసుకుంటేనే palli Patti టేస్ట్ బాగుంటుందండి. పల్లీలను ఫ్రై చేస్తూ ఉన్నప్పుడు పల్లీలు చిటపటలాడి ఇలా క్రాక్స్ వస్తాయండి. అంతవరకు నిదానంగా ఫ్రై చేసుకోవడానికి మనకి 6 to 8 minutes time పడుతుంది. పల్లీలు ఇలా చక్కగా ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకుని పల్లీలను ఒక గిన్నెలోకి తీసుకోవాలి. నేను ఇక్కడ పల్లీలను ఒక బాండీలోకి తీసుకొని మ్యాషర్తో ఇలా ప్రెస్ చేశానండి. ఇలా చేయడం వల్ల పల్లీలు 2 ముక్కలుగా అయ్యి పల్లీ పొట్టు ఈజీగా ఊడుతుంది. పల్లీ పొట్టు ఇలా సపరేట్ అయ్యాక పల్లీలను ఇంకా పొట్టుని సపరేట్ చేయడానికి ఇలాంటి జాలీ గరిటెలోకి తీసుకొని ఇలా చేస్తే పల్లీలు ఇంకా పొట్టు ఈజీగా సపరేట్ అవుతుందండి. ఇంకా ఇలా చేయడం వల్ల పల్లీ పొట్టు ఇల్లంతా స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుంది. ఇలా సపరేట్ చేసిన పల్లీలను ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టి స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఒక కప్పు నువ్వుల్ని వేసి ఫ్రై చేసుకోవాలి. నువ్వులు చిటపటలాడేంత వరకు లో ఫ్లేమ్లో నిదానంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. పల్లీలు ఇంకా నువ్వుల్ని లో ఫ్లేమ్లో నిదానంగా చక్కగా ఫ్రై చేసుకుంటేనే పల్లీనువ్వుల చిక్కి టేస్ట్ బాగుంటుంది. నువ్వులు చక్కగా వేగాక స్టవ్ ఆఫ్ చేసుకుని నువ్వుల్ని చల్లారనివ్వాలి. ఇప్పుడు స్టవ్ మీద అడుగు మందంగా గల ఒక గిన్నెను పెట్టుకొని దాంట్లోకి 1.5 కప్పుల బెల్లం తురుమును తీసుకోవాలి.
దీంట్లో పావు కప్పు నీళ్ళను పోసి కలుపుకోవాలి. ముందుగానే ఒక ప్లేట్ని నెయ్యితో ఇలా గ్రీజ్ చేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి బెల్లాన్ని ఇలా కలుపుతూ ఉంటే కాసేపటికి ఇలా మరుగుతుందండి. బెల్లం పాకం ఇలా మరుగుతూ కాస్త కలర్ చేంజ్ అయ్యాక ఒక బౌల్లోకి నీళ్ళను తీసుకొని కొంచెం బెల్లం పాకాన్ని వేసి చెక్ చేసుకోవాలి. ఇంకా పాకం రాలేదండి. మరొక 2-3 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుతూ 3 మినిట్స్ తర్వాత మరొకసారి చెక్ చేసుకోవాలి. పాకాన్ని నీళ్ళల్లో వేస్తే ఇలా ఉండలా అవుతుంది. కానీ ఈ పల్లి నువ్వుల చిక్కీకి ముదురు పాకం కావాలండి. పాకాన్ని నీళ్ళల్లో వేయగానే గట్టిపడి తుంచితే విరిగేలా గట్టిగా అయినప్పుడు పాకం రెడీ అయినట్టండి. పాకం ఇలా అయ్యాక దీంట్లో ఒక స్పూన్ నెయ్యిని వేసి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి నువ్వులు ఇంకా పల్లీలను వేసి స్టవ్ ఆఫ్ చేసుకొని పల్లీలు ఇంకా నువ్వులకి పాకం మొత్తం చక్కగా పట్టేలా కలుపుకోవాలి. నెయ్యి అనేది ఆప్షనల్ అండి. నెయ్యిని వేయడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది, ఇంకా చిక్కీలు షైనింగ్గా ఉంటాయి. పాకంలో పల్లీలు ఇంకా నువ్వుల్ని వేయగానే త్వరగా కలుపుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి, లేదంటే గట్టి పడిపోతుంది. ముందుగా నెయ్యి రాసి పెట్టిన ప్లేట్లోకి తీసుకొని ఏదైనా ఫ్లాట్గా ఉండే గిన్నెకు కూడా నెయ్యిని అప్లై చేసుకొని ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇది వేడిగా ఉండగానే చాకుతో ఘాట్లను పెట్టుకుంటే చల్లారాక ఈజీగా ముక్కలుగా చేసుకోవచ్చండి. చాకుకి కూడా కొంచెం నెయ్యిని అప్లై చేసుకుంటే కట్ చేసేటప్పుడు అంటుకోకుండా ఉంటుంది. ఇది పూర్తిగా చల్లారాక నైఫ్తో కొంచెం ఇలా లేపినట్టుగా చేస్తే ఈజీగా వస్తుందండి. ప్లేటుని బోర్లా పెట్టి మరొక ప్లేట్లోకి బలంగా తట్టినట్టుగా కొడితే మొత్తం palli chikki ఇలా ఈజీగా ఊడొస్తుందండి. మీరు ఇలా నేను చూపించిన కొలతలతో ఇదే ప్రాసెస్లో పల్లి నువ్వుల చిక్కీని ప్రిపేర్ చేశారంటే బయట షాప్లో కొన్నట్టుగానే క్రంచీగా ఉండి తినేటప్పుడు పంటికి అంటుకోకుండా చక్కగా ఉంటుంది. పల్లి నువ్వుల చిక్కీని రోజు ఒకటి తినడం టీనేజ్ గర్ల్స్తో పాటు ఆడవాళ్ళందరికీ చాలా మంచిదండి.
ఈ రెసిపీని మీరు తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి టేస్టీ healthy recipes మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Lathas kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.